Welcome to Vani kitchen. ఈరోజు మనం వాణి కిచెన్లో రాగి జావను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అయితే ఈ మిల్లెట్స్, ఫింగర్ మిల్లెట్స్ అంటే ఈ రాగులలో కాల్షియం అనేది చాలా అధికంగా ఉంటుంది కాబట్టి ఎముకలు అనేది బలంగా తయారు కావడానికి ఈ రాగులు అనేది ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా రాగులను మనం కడిగి ఆరబెట్టి పిండిలా తయారు చేసి ఈ జావను అనేది తయారు చేసుకుంటే ఎముకలు అనేది ఎంతో బలంగా తయారవుతాయి. అంతేకాకుండా ఈ రాగులకు చలువ చేసే గుణం అనేది చాలా అధికంగా ఉంటుంది కాబట్టి సమ్మర్లో ఈ విధంగా జావలా తయారు చేసి తీసుకుంటే ఎంతో శక్తి అనేది మనకు అందుతుంది. శరీరానికి కావాల్సిన శక్తి అనేది ఈ రాగులలో ఉంటుంది. అయితే అందరూ ఒకేలా కాకుండా ఈ రాగి జావను ఎవరికి నచ్చినట్టుగా వారు తయారు చేసుకోవచ్చు. అంటే ప్లెయిన్గా ఉప్పు లేదా మజ్జిగ వేసి తయారు చేసుకోవచ్చు, లేదా స్పైసీగా తాగాలనుకునేవారు స్పైసీగా కూడా తయారు చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో మరి చిక్కగా ఉండే విధంగా కాకుండా కొద్దిగా పలసగా ఉండేలా మజ్జిగను తీసుకోవాలి. అందులో ఒక టీ గ్లాస్ రాగి పిండిని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా కలిపిన తర్వాత దీనిపై మూత పెట్టేసి 4 లేదా 5 గంటల పాటు ఇదే విధంగా ఉంచి తర్వాత మనం రాగి జావను తయారు చేసుకుందాం. చూడండి, 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. లేదా దీనిని ముందు రోజు నైట్ అంటే పడుకునే ముందు నానబెట్టేసి మార్నింగ్ తెల్లారి ఉదయాన్నే మనం ఈ రాగి జావను తయారు చేసుకోవచ్చు. అంటే మజ్జిగ అనేది మరీ పుల్లగా కాకుండా నార్మల్గా ఉన్నటువంటి మజ్జిగను, మరీ పులుపు అనేది ఎక్కువగా లేని మజ్జిగను చూసి ఈ విధంగా నానబెట్టి తయారు చేసుకుంటే మనకి ఈ రాగి జావ అనేది ఎంతో టేస్టీగా తయారవుతుంది. ఒక గ్లాస్ రాగి పిండికి 8 గ్లాసుల నీళ్ళని తీసుకోవాలి. తీసుకొని తయారు చేసుకోవాలి. చూడండి, నీళ్ళు అనేది ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు, మామూలుగా గోరువెచ్చగా ఈ విధంగా కాకుండా ఈ విధంగా నీళ్ళు అనేది మరుగుతున్నప్పుడు మనం ఈ పిండిని ఒకసారి ఈ విధంగా కలిపి ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఒక గ్లాస్ పిండికి 8 గ్లాసుల నీళ్ళని వేసి మనం తయారు చేసుకున్నాం. అదేవిధంగా పిండిని మజ్జిగ కానివ్వండి, లేదా ఈ విధంగా తర్వాత నీళ్లు కలిపిపోయడానికి కానివ్వండి, మొత్తం 10 గ్లాసుల నీళ్ళు అయితే మనకి ఇది చక్కగా తయారవుతుంది. అయితే వెనకటి కాలంలో కలిని తయారు చేసి కలిలో మన ఈ విధంగా జావను తయారు చేసేవారు. కానీ ఇప్పుడు కలి అనేది అందుబాటులో లేదు కాబట్టి ఈ విధంగా మజ్జిగలో నైటు రాగిపిండిని నానబెట్టేసి ఈ విధంగా తయారు చేసుకుంటే కాస్త మనకు పులుపు అనేది తగిలి మనకు టేస్టీగా ఇది అనేది తయారవుతుంది. ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత మనం ఇందులో సాల్ట్ వేసేసుకుందాం.
ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. 1.5 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మరొక నిమిషం పాటు దీనిని ఉడికించుకోవాలి. చూడండి, ఉప్పు వేసిన తర్వాత ఒక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని పక్కకు తీసుకుందాం. మనకి ఇప్పుడు ప్లెయిన్గా రాగి జావ అనేది తయారైంది. ఇప్పుడు ఇందులో మనం స్పైసీగా ఉండాలి అనుకుంటే ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. కొద్దిగా అంటే ఒక టీ స్పూన్ లేదా హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. ఇందులో ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని స్టవ్ని సిమ్లో ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ తురుము, ఆ తర్వాత కరివేపాకు, ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. ఇష్టం ఇంకా స్పైసీగా తినాలి అనుకుంటే అల్లాన్ని కూడా చిన్నగా కట్ చేసి లేదా తురిమి వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఈ రాగి జావలో సాల్ట్ అనేది వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఈ వెజిటేబుల్స్కి సరిపడా కొద్దిగా చిటికెడు సాల్ట్ని వేసేసుకోవాలి. అదేవిధంగా చిటికెడు మిరియాల పొడిని వేసుకోవాలి. దీనిని మరీ బ్రౌన్ కలర్ అనేది రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం ముందుగా తయారు చేసి పెట్టినటువంటి ఈ రాగి జావ చల్లారింది. అంటే మరి ఇది వేడివేడిగా కాకుండా మరి పూర్తిగా చల్లారనివ్వకుండా గోరువెచ్చగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో మనం ఈ విధంగా కలుపుతూ చల్లారబెట్టుకోవాలి. లేకపోతే మీద లేయర్లా మనకు తయారై అంత బాగా ఉండదు. కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ మనం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్లో మజ్జిగను తీసుకుందాం. ఆ తర్వాత ఈ రాగి జావను వేసేసుకుందాం. ఆ తర్వాత మరో గ్లాస్లోకి మజ్జిగను వేసేసుకుందాం. ఆ తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ మిశ్రమాన్ని వేసేసుకుందాం. చూడండి, స్పైసీగా తాగాలనుకునే వారికి ఈ విధంగా, ప్లెయిన్గా తాగాలనే వారికి ఈ విధంగా రాగి జావ మనకు తయారైంది. ఈ హెల్దీగా ఉండేటువంటి ఈ రాగి జావను ఈ సమ్మర్లో నిత్యం తీసుకోవడం వలన అధికంగా ఇందులో పీచు పదార్థం అనేది అధికంగా ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి ఎంతో మంచిది. అంతేకాకుండా ఇది ఎముకలు బలంగా తయారుకోవడానికి కూడా ఈ రాగి జావ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.